నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టు వరదకు గత 2 రోజుల క్రితం గల్లంతైన గంగాధర్, దీంతో గంగాధర్ మృతదేహం కోసం అధికారులు మూడు బృందాలతో పాండవపూర్ వంతెన నుంచి గొడిసిరాల వరకు డ్రోన్ కెమెరాతో గాలింపు జరిపించారు. ఎక్కడ వరద నీటిలో మృతదేహం కనబడకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. కడెం ప్రాజెక్టు అధికారులు నీళ్లు వదిలేటప్పుడు సైరన్ ఇవ్వలేదని, ముందస్తుగా సైరన్ ఇస్తే మా నాన్న బతికేవాడని కుటుంబ సభ్యులు పేర్కొంటున్నారు. కడెం ప్రాజెక్టు సంబంధిత అధికారులు గాలించి మా నాన్నను తీసుకురావాలని రోదిస్తూ కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు.
పడై ఇక్కడ, పడై. జారే, జారే ఇక్కడ, మెట్లు జారే ఇక్కడ.
కాదు, పర్ఫెక్ట్ ఇయ్యలే వాళ్ళు పిల్లలు. పర్ఫెక్ట్.
వాళ్ళ ఇంట్లో ఆవేశం ఉంటుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రయత్నం చేస్తుంది, అందరు చేస్తారు అని చెప్పాలి. ఇప్పుడు మనం పోలీసులు తిరిగిన గ్రామ పంచాయతీలు.
కాదు, పర్ఫెక్ట్ ఇయ్యలే వాళ్ళు పిల్లలు. పర్ఫెక్ట్.
వాళ్ళ ఇంట్లో ఆవేశం ఉంటుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రయత్నం చేస్తుంది, అందరు చేస్తారు అని చెప్పాలి. ఇప్పుడు మనం పోలీసులు తిరిగిన గ్రామ పంచాయతీలు.
ఈ కొడుకుని మేము చూడడానికి వెళ్ళినప్పుడు ఆడ వరదలో చిక్కుకున్నాడు మా నాన్న. అది సడన్లీ వాటర్ బాగా వచ్చినాయి. ఇక బాడీ సుద్ధా దొరకలేదు. లెంకినాం, అందరు లెంకుతున్నారు, దొరకలేదు ఇంకా.
ఆమె ఊరికే ఏడు చేసి తప్పుతుంది పాపం.
లెంకగలరని కోరుకుంటున్నా అందరినీ. అధికారులు కొద్దిగా తొందరగా స్పందించాలని కోరుకుంటున్నా. మా డాడీ బాడీనన్నా కావాలి నాకు అని కోరుకుంటున్నా.